అది బెంగళూరు సిటీ నుండి ఒక ముప్పై కిలోమీటర్ల దూరం సిటీ అవుట్స్కట్లో ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామంలో ఒక పాత భవనం ఉండేది. ఆ భవనాన్ని వాళ్ళ ఇప్పుడు ఉన్న అటువంటి వాళ్ళు లండన్లో, అమెరికాలో, ఫారెన్లో సెటిల్ అయిపోయారు. కాబట్టి ఆ భవనాన్ని మొత్తం ఎవరు లేరు దాని తాలూకాలో. ఆ భవనాన్ని కూల్చేసిరు అన్నట్టు. ఆ కూల్చేసిన భవనం మొత్తం క్రాప్ అయిన తర్వాత అందులో కొంచెం బంగారు కడ్డీలు దొరికినాయి. అక్కడ కడ్డీలు ఇంత పొడుగున్నాయి, ఒక రెండు రెండు కిలోలు ఉంటాయి. అట్లాంటివి ఒక ఐదారు దొరికినాయి, పక్క పెట్టారు. అట్లనే వెండి కడ్డీలు కూడా బాగా దొరికినాయి. ఆ పాత భవనం అంటే పాత గోడలు, రాతి పాత గోడలు, చాలా పాత గోడలు అన్నట్టు అవి మట్టితో తయారు చేసినాయి. అలా ఈ కడ్డీలు దొరికినాయి. ఆ బంగారాన్ని మనం కొనుక్కోవచ్చు అన్నట్టు. ఎట్లా కొనుక్కోవాలంటే ఎవరికి చెప్పొద్దు, సీక్రెట్గా పోయి ఆ బంగారాన్ని మనం కొనుక్కోవాలి. దానికి ఒక వ్యక్తి ఫోన్ చేస్తాడు, ఆ ఏజెంటు. ఆయన డబ్బులు ఇస్తే ఆ తులానికి అది టెన్ గ్రామ్స్కి నలభై వేలు ముప్పై వేలకే ఇస్తారు. మనం దాన్ని బయట తెచ్చి అమ్ముకున్నాం అనుకోండి, ఇప్పుడు ప్రస్తుతం బంగారం ధర ఎనభై ఐదు వేలు పది గ్రాములకి. ఈ లెక్కన మనకు ఒక్కొక్క దానికి కనీసం ముప్పై, అన్ని ఖర్చులు కూడా ఒక ముప్పై వేలనే మిగులుతాయి. ఆ రకంగా ఒక పది తులాలు అమ్ముకుంటే బోల్డన్ని డబ్బులు వస్తాయి. అదే దానికి ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది నేను చెప్తా. వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడతారు, వాళ్ళు ఏజెంట్స్ అన్నట్టు. కొంతమంది ఏజెంట్లు ఉంటారు. ఈ విషయం ఎవరికి చెప్పకండి, సీక్రెట్ ఇది. అదే ఒక వ్యక్తి మీకు ఫోన్ చేస్తాడు. చేసిన వ్యక్తి ఏమంటాడంటే, నేను అనుకోకుండా కొన్ని డబ్బులు కొట్టాను, ఒక ఐదు వేల రెండు వందల రూపాయలు అని ఇంత అమౌంట్ చెప్తాడు. ఏదో ఒక అమౌంట్ చెప్పి అది ఏమైంది అంటే అనుకోకుండా మిస్ అయ్యి మీ ఫోన్పేకి వచ్చింది, నా ఫోన్పే నుండి నంబర్ ఒకటి మిస్ అయింది, అందుకే అది నా ఫోన్ నుండి మీ ఫోన్కి వచ్చింది, ఒకసారి నా అది మా ప్లీజ్ దయచేసి అది కొంచెం నన్ను రిటర్న్ పంపించారా అది చూసుకోండి ఒకసారి అని చెప్పి అంటాడు. యాక్చువల్లీ మనం ఎదుటి వ్యక్తి ఫోన్ చేయగానే అరే నిజమే కావచ్చు, పాపం ఆయన డబ్బులు నా వచ్చినాయని మనం ఏం చేస్తామంటే ఫోన్పే ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన తర్వాత ఏం చేస్తామంటే ఫస్ట్ ఏం చేస్తాం, బ్యాలెన్స్ చెక్ చేసుకుంటాం. ఎంక్వైరీ చేసి చూస్తాం. ఎంక్వైరీ చేయాలంటే బ్యాలెన్స్ చెక్ చేస్తాం కదా, ఏ అకౌంట్కి వచ్చిందని చూసుకున్నాం. రెండు మూడు అకౌంట్లు ఉంటాయి కదా, ఒకటో రెండో ఉంటాయి కదా, ఏ అకౌంట్కి వచ్చిందో ఇట్లా ఇట్లా డయల్ డయల్ చేయడానికి పిన్ నెంబర్ ఎంట్రీ చేయగానే వాళ్ళు ఆల్రెడీ ఒక లింక్ పంపిస్తారు మనకు. అంతకు ముందే ఆ వ్యక్తి ఫోన్ చేయకముందే మనకు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింకులో ఆయన ఎంతో కొంత అమౌంట్ సెట్ చేసి పెడతారు అన్నట్టు. వెంటనే నువ్వు పిన్ కొట్టగానే ఫోన్పే నుండి డబ్బులు డైరెక్ట్గా వెళ్ళిపోతాయి వాళ్ళ అకౌంట్లోకి. అంటే ఆ ఫోన్ చేసిన వ్యక్తి ఏం చెప్తాడంటే, నేను కొన్ని డబ్బులు పంపించేస్తే అనుకోకుండా మీ నెంబర్కి వచ్చింది, మనం టక్కన పిన్ నెంబర్ ఎంట్రీ చేయగానే ఆ పిన్ ద్వారా డైరెక్ట్గా మన అకౌంట్లో ఉన్న డబ్బు ఆయన అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. ఇలాంటి మోసం చెన్నైలో జరిగింది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఎవరైనా మీకు ఫోన్ చేసి నా డబ్బులు కొన్ని మీ అకౌంట్లోకి వచ్చాయంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ పట్ల వాళ్ళు నిజమా కాదా అని తెలియదు, వెంటనే పిన్ నెంబర్ డయల్ చేయాలి. అయితే దానికి కొంచెం టైం, ఆ పిన్ను వాళ్ళు పంపించిన ఒక లింక్ ఉంటుంది కదా, ఆ లింకు కొంచెం అయిన తర్వాత ఆ లింక్ క్వాలిఫైడ్ అయిపోతుంది, దాని టైం వ్యాలిడిటీ అయిపోతుంది. అయిపోయిన వెంటనే పని చేయదు. మనం కొంచెం అయిన తర్వాత నేను తర్వాత చూస్తాను, లేకుంటే ఏదో ఒకటి చెప్పండి. అంతేగాని వాళ్ళు ఏదైతే చెప్పిన మీరు టక్కని తీసి వెంటనే మాత్రం పిన్ నెంబర్ కొట్టకండి. వాళ్ళు ఎవరైనా మంచిదే, జాగ్రత్త వహించండి. మీకు కంపెనీలో మంచి ఆఫర్ వచ్చింది, జాబ్ ఇస్తారు అన్నట్టు. ఏంటంటే మీరు ఆన్లైన్లో మాట్లాడాలి వాళ్ళతో, ఎవరితోని కస్టమర్లతో మాట్లాడాలి. కస్టమర్లతో మాట్లాడి ఏం చెప్పాలంటే వాళ్ళు ఇంప్రూవేషన్ చేయాలి. ఇంప్రూవ్ చేయడం అంటే వాళ్ళు మీరు ఏం చెప్తే అది చెప్పే విధంగా వాళ్ళను మెప్పించాలన్నట్టు. దానికోసం మీకు ఒక నెలకి లక్ష నుండి రెండు మూడు లక్షల రెండు లక్షల వరకు జాబ్. ఇది సీట్లో కూర్చొని చేయాల్సిన పని, మీకు వేరే పని ఏమి ఉండదు. వాళ్ళని ఏం చేయాలంటే, సార్ మేము మీకు ఒకటి పంపించాము, వాళ్ళు చూడండి అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్పి వాళ్ళ దగ్గర మనం డబ్బులు వసూలు చేయాలంటూ మీకు శాలరీ ఇస్తాం. అంటే ఆ వచ్చిన ఇన్పుట్లో మీరెవరో మాత్రం వాళ్ళకి చెప్పొద్దు, మీ వివరాలు కానీ మీ డమ్మీ పేర్లతోని వాళ్ళను మోసం చేయాలి. ఇలాంటి జాబ్ అన్నట్టు ఇది. అంటే మీకు మీ పేరు కృష్ణమూర్తి అనుకోండి, శ్రీనివాస్ అని చెప్పాలి, శ్రీనివాస్ అనుకోండి కృష్ణమూర్తి అని చెప్పి వాళ్ళని మోసం చేయాలి. ఎలా మోసం చేయాలనేది మేము ట్రైనింగ్ ఇస్తాం. ఈ జాబ్ స్పెషాలిటీ అది. ఇందులో మీకు ఎక్కువ లాభం వస్తుంది. ఈ లక్ష నుండి రెండు లక్షలు కాకుండా వాళ్ళు ఇచ్చే దానిలో మీకు ఖచ్చితంగా ఇన్పుట్ ఇస్తాం అని చెప్పి ఆ జాబ్ ఆఫర్లు పెడుతున్నారు. జాగ్రత్త వహించండి. Hi, hello, good evening, citizen Srinanna YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రపంచం మనకంటే చాలా వేగంగా ఉంది. మనల్ని మోసం చేయడానికి వివిధ స్కీములు, స్కామ్లతోని ముందుకు వస్తున్నారు. ఇంతకుముందు నేను చెప్పిన బెంగళూరు కథ కానీ, బ్యాంక్ కథ కానీ, మీకు జాబ్ పర్పస్ ఇచ్చే బ్యాంక్ కథ కానీ, ఇంకొకటి మీ పిన్ నంబర్ కొట్టడం గురించి చెప్పాను. ఈ మూడు కథలు అట్టి కథలే. అయితే ఈ ఇవన్నీ మోసం చేయడానికి ఎదుటి వ్యక్తి వాడే ఆయుధాలు. కాబట్టి మనల్ని ఏదో మెప్రడిజం అంటే ఒక రకంగా మన మైండ్ని మోసం చేసి వాళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి సైబర్ నేరగాళ్ళు చాలా మంది కాసుకొని కూర్చున్నారు. వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదైనా దాని పట్ల అవగాహన లేకపోయినా, లేకపోతే ఆ రకంగా మీరు మోసపోయినా కూడా వన్ నైన్ త్రీ జీరోకు డయల్ చేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ చేస్తే వాళ్ళు దాన్ని ఏ రకంగా రిటర్న్ చేయాలనే విషయాన్ని గురించి ఆలోచిస్తారు. ఓకే, సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. మీ డబ్బులు మీరు కష్టపడి సంపాదించుకున్నాయి ఎదుటి వ్యక్తికి ఎందుకు ఇవ్వాలి? ఈరోజు దొంగలు సైబర్ నేరగాళ్ళ రూపంలో తయారయ్యారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బుల పట్ల గూగుల్ పే, ఫోన్పే లింకులు ఇలాంటి వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరేం చెప్పినా నమ్మద్దు అనేది పోలీసులు కూడా అదే చెప్తుండ్రు, నేను కూడా అదే చెప్తున్నాను. Okay, like, share and subscribe Citizen Srinanna YouTube channel. Thank you for watching.